Betsy Gospel Family presents కృపాశేఖరుని కృపావార్త. మీ అందరికీ వందనాలు. ఇది నా ధ్యాన వాక్యం.
36వ కీర్తన 9వ అధ్యాయము ధ్యానించుకుందాం. నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. ఎత్తైన పర్వతాలు మరియు ఘనమైన అరణ్యాలతో నిండియున్న న్యూ గునియాలో ఎవరూ వెళ్ళని మార్గాల్లో క్రిస్టియస్ కైసర్ ధైర్యంగా నడిచాడు. అతని వద్ద ఉన్నది కేవలం దైవ విశ్వాసం మరియు ప్రజల పట్ల అపారమైన ప్రేమ మాత్రమే. 1877లో నెదర్లాండ్స్లో జన్మించిన కైసర్ దేవుని సువార్తను అత్యంత మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు అందించాలని నిర్ణయించుకున్నాడు. ఈ పిలుపుతో అతను న్యూగినియాకు వెళ్ళి పర్వతాలలో, అడవుల్లో నివసిస్తున్న తెగలకు సువార్తను అందించేందుకు తన జీవితాన్ని అంకితం ఇచ్చుకున్నాడు. అక్కడ తెగలు భయానికి గురై తమ సంప్రదాయ ఆచారాలను పాటిస్తూ జీవించేవారు. కైసర్ మాత్రం ఎలాంటి భయం లేకుండా ముందుకు సాగాడు. గడ్డకట్టించే మార్గాలలో ప్రయాణించి, నదులను దాటి, అనారోగ్యాన్ని ఎదుర్కొంటూనే ప్రభు జీవదానాన్ని వారికి అందించడానికి తన శక్తినంతా ఉపయోగించాడు. అతని జీవితంలోని గొప్ప సంఘటనలో ఒకటి తొలిసారి పూర్తిగా తెలియని తెగను తెలుసుకోవడం. ఆ తెగలోని ప్రజలు ఎప్పటికీ బాహ్య ప్రపంచాన్ని చూడలేదు. కానీ కైసర్ వారితో ప్రేమగా మెలగడంతో వారు అతన్ని భయపడకుండా ఆహ్వానించారు. కైసర్ వారి భాష నేర్చుకుని వారి మధ్య నివసించి దేవుని ప్రేమను సందేశాన్ని పంచాడు. ఆయన బైబిల్ను అనువదించి, మందిరాన్ని నిర్మించి స్థానిక విశ్వాసులను శిక్షణ ఇచ్చాడు. క్రమముగా భయం లేని జీవితం, దేవుని ప్రేమ, నిజమైన జీవధార గురించి వారు తెలుసుకొని క్రీస్తును స్వీకరించడం ప్రారంభించారు. కైసర్ 1961లో మరణించిన అతను న్యూగునియాలో నాటిన విశ్వాస విత్తనాలు అనేక మంది హృదయాల్లో పెరిగి నిత్యమైన వెలుగుగా మారాయి. కీర్తనల గ్రంథము 36:9 వాక్యాన్ని నిజం చేస్తూ, నీ వెలుగును పొందియే మేము వెలుగును చూచుచున్నాము అని అత్యంత మారుమూల ప్రాంతాల్లోనూ క్రీస్తు వెలుగును ప్రకాశించగలదని కైసర్ జీవితం నిరూపించింది. దేవుని జీవధార ఎక్కడికైనా వెళ్తుంది, జీవాలను మారుస్తుంది.
Thank you everyone.